myAudioBits సమర్పిస్తున్న నవల Vasavi. రచయిత జేసూనా. అనుసృజన Veloori Krishna Murthy. కృతి కథకురాలు Neelima. పడమటి ఆకాశంలో అప్పుడే అస్తమిస్తున్న సూర్యుని రక్తరంజితమైన రంగుల కిరణాల ఊరేగింపు అరణ్యపు పచ్చటి చెరుగుపై పరుచుకుని అపూర్వమనిపించే దృశ్యమొకటి ఆవిర్భవించింది. కన్నులు చూసినంత దూరాన పచ్చటి రంగు. ఆనాటి సంపాదనను ముగించి పరివారంతో సంభ్రమభరితమైన తమ నెలవుల వైపు ఎగురుతున్న పక్షిరాశి ఆకాశంలో కళాత్మకంగా విస్తరించాయి. హరిణాల కాళ్లలో చైతన్యం నిండి ఉంది. చెట్ల సమూహపు కుడివైపు కనుమలో వేలాది అడుగుల పైనుండి క్రిందికి దూకుతున్న జలపాతం. సూర్యుని బంగారు వర్ణ వైభవంతో కలిసిన జలరాశి రకరకాల రంగులుగా మారి చుట్టూ ఉన్న ప్రదేశానికి తనదైన ఒక ప్రత్యేకమైన మెరుగును కలిగించింది. అరణ్య విహారానికని తన పరివారంతో ఆగమించిన పెనుకొండ ప్రభు కుసుమశ్రేష్ఠి విశాలమైన ఒక బండరాయిపై కూర్చుని ప్రకృతి యొక్క అద్భుతాన్ని, దానివల్ల తనకు కలిగిన ఆనందాన్ని శరీరంలో మనసులోనూ నింపుకుని ఏకాగ్రచిత్తంతో జోరుగా పడుతున్న జలరాశినే గమనిస్తున్నాడు. అప్పుడు అతని అంతరాళంలో సుషుప్తిగా ఉండి మనస్సు శరీరం అంతటా వ్యాపించిన సంతోషం వెంటనే ఇలా తలిచింది: స్వర్గానికి నిప్పు పెట్టాలి. ఆనందపు నందనోద్యానవనంలో స్వేచ్ఛగా విహరిస్తున్న కుసుమశ్రేష్ఠికి మానవ నిర్మితమైన అన్ని అనుభవాలు కృతకమనిపించాయి. జీవన పర్యంతం ప్రకృతి ఒడిలో జీవించే ప్రాణులపై అసూయ పొడచూపింది. జీవన జంఘాటం నుండి తెరచిన మనసుతో ఇచటికి వచ్చి అర్థం పోగొట్టుకున్న తన ఇవ్వాలనిపించింది. అది సాధ్యమా? తననే నమ్ముకున్న ప్రజల గతి ఏమవుతుంది? తమ ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న ఆ శ్రేష్ఠి సమాజపు బంధాన్ని ఉన్నట్లుండి వదిలి బయటకు రావడమంటూ అసాధ్యమనిపించింది. తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి ఒక కుమారుడు ఉన్నట్టయితే? అయితే తన అంతరాళపు మూలలలో మరిచిపోయిన ఆశ చిగురించి నిలువుగా దేహం పులకరించింది. అయితే దానివెంటే బాధ గట్టిపడి దానిని మింగేసింది. చాలా కాలం నుండి బిడ్డల కోసం చింతించి కుసుమశ్రేష్ఠి దేహం కృశించడం మొదలుపెట్టింది. బిడ్డకోసం, ఒకే ఒక బిడ్డకోసం చేసిన పూజలెన్నో, చేసిన దానాలెన్నో, అయినా దేనివల్లా ఫలితం లభించలేదు. కుమారుడు తన వంశపు కీర్తిని ఇంకా విశాలంగా విస్తరింపచేయడానికి ఒకే ఒక్క కుమారుడు. అది తన అదృష్టంలోనే లేదా? ఆలోచించినంత, చింతించినంత ఆ ప్రశ్న శేష ప్రశ్నలాగానే ముగుస్తుండేది. గడుస్తున్న సమయం గురించి అతనికి అవగాహన లేదు. ప్రభూ! ఎవరో తనను పిలిచినట్లయింది. రాజుగారు తల తిప్పి చూడగా మంత్రి నరసింహశ్రేష్ఠి బారెడు దూరంలో చేయకట్టుకుని నడుము వంచి వినయంగా నిల్చుకుని ఉండటం కనిపించింది. గోధూళి సమయం కూడా మీరిపోతున్నది. ప్రభువుగారు నగరం వైపు బయలుదేరాలనిపిస్తే పల్లకీవారిని ఇక్కడికి పిలుచుకునిరానా అని నరసింహశ్రేష్ఠి అడిగాడు. మంత్రిగారు, ఈ రోజెందుకో మా మనసు చాలా వ్యగ్రంగా ఉన్నది. నరక సదృశ్యమైన రాజమందిరానికి వెళ్లేకంటే ఈ రాత్రి ఇచటనే గుడారం వేసుకుని కొంత శాంతినైనా పొందాలని ఉన్నది. మీరేమంటారు? ప్రభువుగారి చిత్తం. కాని ఆగ్నేయ దిక్కు నుండి మేఘాలు కూడుకుని ఇటువైపే వస్తున్నాయి. అందువల్ల రాజధానికి వెళ్లడమే క్షేమమని నా అభిప్రాయం. ఆ పైన తమ చిత్తం. కుసుమశ్రేష్ఠి ఆగ్నేయ దిక్కువైపు సూక్ష్మంగా ఒకమారు చూసి, హా హా విధీ, ఇక్కడ కూడా నన్ను వంచించాలా అని తనలోనే అనుకున్నాడు. మీరు చెప్పినది సబబుగా ఉన్నది. పరివారం సిద్ధం కాండి. అయినంత త్వరగా నగరం చేరుకుందాం అని కుసుమశ్రేష్ఠి లేచి నిలబడ్డాడు. కూత వినబడే దూరంలో ఉండి తమ రాజుగారి నిరీక్షణలో ఉన్న రాజభటుల వైపు పెద్దగా అడుగులు వేస్తూ నడిచాడు నరసింహశ్రేష్ఠి. నిదానంగా అతని వెంట
Sample complete. Ready to continue?